వేడి కాదమ్మా, ఇది ముట్టుకో నువ్వు. ఆ, ఇది ఉడకనే లేదు. చెప్తా ఉన్నారు. పెరుగులో బల్లి వచ్చిందంట, కనీసం మూతలు పెట్టారట ఫుడ్ మీద. ఆ, కా- ఆ, పురుగులు వస్తాయి, కాక్రోచ్లు వస్తాయి, అవి ఇంగ్రీడియంట్సే, మీకు మీకు తెలియడం లేదు అని చెప్తారంట. లేదంటే లవంగం లవంగం అని చెప్తారంట. మీరు విన్నారు కదా, ఏందమ్మా ఇది? వెళ్ళండి, మీడియా అందరినీ రమ్మని ఒకసారి అన్ని రూమ్స్ చూపించేసేయండి, అప్పుడే అర్థమవుతుంది అందరికీ. ఆ, ఇప్పుడు మా స్టాఫ్ మేమైతే మాట్లాడుకోలేదు కదా అమ్మ, ఏమేమి చెప్పారు కొంచెం చెప్పండి.
అనిపిస్తున్నా మేడం.
మొత్తం రికార్డెడ్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే.
ఏం జరిగిందమ్మా?
ఆ షీట్ ఏది?
ఫుడ్ ఫుడ్ కొంచెం రెండోసారి కొంచెం కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. కొంచెం రెండోసారి ఫుడ్కి వచ్చేస్తే ఫుడ్ లేకున్నాడు ఇంకెంత తింటావు అట్లాంటి.
అన్కుక్డ్ అన్కుక్డ్ ఫుడ్ వాటర్ ఏం చెప్పారు? అన్కుక్డ్ ఫుడ్ మొత్తం వాటర్ వాటర్ ఉంటుంది, ఆ ఫుడ్ పెడతారంట.
ఎగ్స్ కూడా పూర్తిగా బాయిల్ కావట్లేదు.
ఏదన్నా ఒక కర్రీ మంచిగా ఉంటే అసలు
అమ్మ ఏం చెప్పారు?
ఎగ్స్ కూడా పూర్తిగా బాయిల్ కావట్లేదు.
పెట్టరు.
ఆ.
పేరెంట్స్ ఎవరైనా ఒక సపోజ్ ఒక ట్రాఫిక్లో ఎక్కడైనా కూడా ఒక వన్ అవర్ లేట్ వచ్చినా కూడా వాళ్ళని కలిగి ఉంటారు.
మీరు
టైం దాటి ఎవరైనా దూరం నుంచి వస్తారు,
ఇదిగో
ట్వెల్వ్ అయితే
పిల్లలు
ఇంత పెద్ద చిట్టా
అయిపోతుంది.
కూడా డిప్రెషన్లో వెళ్ళిపోతారు కదా,
ఉంది,
ఒక అమ్మాయి ఇప్పుడు వాళ్ళు దూరం
ప్రాబ్లమ్ వస్తుంది.
ఈ చిట్టా పక్కకు పెడదాం.
నుంచి వస్తారు.
నాతో పాటు ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ అన్ని ఫ్లోర్లు తిప్పుతా, మీకు అన్ని రూమ్స్ తిప్పుతా.
పేరెంట్స్ స్నాక్ తెస్తే కదా వాళ్ళు చేసుకుని
అదే మనుషులు ఉండగలిగిన ప్లేస్ అయినా రూమ్స్ అయినా మీరు ఒక్కసారి చెప్పండి అంతే. ఒకసారి రమ్మనండి, తొందర రమ్మని.
ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్
మార్నింగ్ త్రీ త్రీ దాకా కూర్చోబెట్టి రాయించడం పిల్లలు. వాళ్ళ రోజంతా పిల్లలు ఎలా చదవాలి? Not right, this is not right. రమ్మనండి మీడియా మొత్తం రమ్మనండి.
ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది,
గ్రౌండ్ లేదు. ఇక్కడికి.